నమస్తే, welcome to Telugu speed news. Lumbar canal stenosis సర్జరీని హైదరాబాద్ హైటెక్ సిటీ యశోద హాస్పిటల్ వైద్యులు విజయవంతంగా చేశారు. ఉమ్మడి కర్నూలు జిల్లాకు చెందిన 62 సంవత్సరాల వెంకట శాంతమ్మ వెన్నునొప్పితో బాధపడుతూ చికిత్స కోసం యశోద హాస్పిటల్ డాక్టర్ బాలరాజ్ శేఖర్ చంద్రను కలిశారు. వైద్య పరీక్షల అనంతరం బాధితురాలికి లంబార్ కెనాల్ స్టెనోసిస్ ఉన్నట్లు నిర్ధారణ కావడంతో సర్జరీ అవసరమని వైద్యులు నిర్ణయించారు. పేషెంట్ శాంతమ్మకు ఏప్రిల్ 13న విజయవంతంగా ఆపరేషన్ చేశారు. ఈ సందర్భంగా కర్నూలులో విలేకరుల సమావేశంలో డాక్టర్ బాలరాజ్ శేఖర్ చంద్ర మాట్లాడుతూ మోకాలు నొప్పులు, వెన్నెముక నొప్పులతో బాధపడేవారు ముందుగా వైద్యులను సంప్రదిస్తే సమస్య పెద్దది కాకుండా వెంటనే నివారించవచ్చు అన్నారు. సమస్య తీవ్రతను బట్టి ఆపరేషన్ చేస్తామని, ఆపరేషన్ కు భయపడాల్సిన అవసరం లేదన్నారు. కర్నూలు పేషెంట్ వెంకట శాంతమ్మ ధైర్యంగా ఆపరేషన్ చేయించుకునేందుకు ముందుకు రావడం హర్షించదగ్గ విషయమన్నారు. పేషెంట్ శాంతమ్మ మాట్లాడుతూ ఎన్నో సంవత్సరాల నుంచి మోకాళ్ల నొప్పులతో బాధపడుతున్న తనకు యశోద ఆసుపత్రి వైద్యులు ఆపరేషన్ ద్వారా సమస్యను పరిష్కరించినందుకు ధన్యవాదాలు తెలిపారు.
లేదు మా మళ్ళీ అవుతుంది మా బ్లేడు. వచ్చేయండి మీరు, వచ్చేయండి. రేపే 15వ తారీఖు జరిగింది 14 ఎప్పుడు జరిగింది ఆపరేషన్? మే ఎప్పుడు జరిగింది కదా? అవును, 13. అవును, 13. తెలుగు కావాలమ్మా, తెలుగు కావాలమ్మా, తెలుగే బాగుంటుంది, ఈజీగా కన్వే చేయొచ్చు.
ఇండియన్ ఎక్స్ప్రెస్ వాళ్ళు.
ఇంట్లో రెండు విషయాలు వెంకట శాంతమ్మ గారు ధైర్యంగా వచ్చారు చెప్పడానికి. ఒకటి ఏంటంటే డిస్క్ ప్రాబ్లమ్స్ వల్ల బ్యాక్ పెయిన్ అనేది వస్తుంది, కానీ బ్యాక్ పెయిన్తో పాటు వీక్నెస్ కూడా రావచ్చు. అంటే ఇప్పుడు ఫుట్ వీక్నెస్ కానీ కండరంకి సంబంధించిన నరం డ్యామేజ్ అయితే ఆ డిస్క్ బయటకు వచ్చిన దానివల్ల నొప్పితో పాటు వీక్నెస్ కానీ వీక్నెస్ రావడము, లేకపోతే కదలిక అనేది జరగకపోవడం కూడా జరగవచ్చు. సో ఇక్కడ మనం శాంతమ్మ గారు తీసుకున్నట్టయితే పాపం ఒక డిస్క్ వచ్చి ఫుట్ డ్రాప్ డెవలప్ అయింది. కానీ సర్జరీ అనేది అందరికీ భయం ఉంటుంది. ఇప్పుడు నాకైనా మీకైనా ఎవరికైనా సర్జరీ చేయించుకుంటానికి భయం ఉంటుంది. మెయిన్ ఈ ప్రెస్ మీట్ ఆంతర్యం ఏంటంటే దీనికి అసలు అర్థం ఏంది అంటే, ఆ ఫుట్ డ్రాప్ వచ్చినప్పుడు కూడా మనం వెయిట్ చేయకూడదు. ఫుట్ డ్రాప్ వచ్చినాక ఇమీడియట్గా చేయించుకుంటే రిజల్ట్స్ అనేవి బాగుంటాయి. ఇప్పుడు ఫుట్ డ్రాప్ డెవలప్ అయింది, 2-3 మంత్స్ వెయిట్ చేసాము, సర్జరీ చేసాము, పెయిన్ తగ్గింది. కానీ ఇప్పుడు ఫుట్ డ్రాప్ అనేది ఇంప్రూవ్ అవుతుంది, it will take time. అదే ముందే చేస్తుంటే ఇంకా రిజల్ట్స్ బాగుంటాయి అన్నమాట. సో తను చాలా భయపడేవాళ్ళు సర్జరీ కోసం, భయపడి అన్ని రోజులు లేట్ చేసి ఎట్ లాస్ట్ ఒప్పుకొని సర్జరీ చేయించుకున్నాక she happy. So నేను చెప్పేది ఏంటి అంటే డిస్క్ సర్జరీస్ కానీ లంబార్ సర్జరీస్ కానీ మీరు భయపడాల్సిన అవసరం లేదు.
అనవసరమైన సర్జరీ చేయకూడదు, ఒప్పుకుంటాను. కానీ అవసరమైనప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మూత్రంలో ఇబ్బంది అవుతుంది, కాళ్ళ కదలికల్లో ఇబ్బంది అవుతుంది, వీక్నెస్ డెవలప్ అవుతుంది అనుకున్నప్పుడు ఇమీడియట్గా ఆపరేషన్ చేయించుకుంటే రిజల్ట్స్ అనేవి బాగుంటాయి. అండ్ ఇప్పుడుండే టెక్నాలజీతో చాలా రిజల్ట్స్ అనేవి చాలా బాగుంటున్నాయి. అంటే నెక్స్ట్ డే నడిపించడం, మనం 2-3 రోజుల్లో డిశ్చార్జ్ చేయడం కూడా జరుగుతూ ఉంటుంది. మునుపటి రోజుల్లో లాగా ఎక్కువ రోజులు బెడ్ రిడన్ ఉండాలి, బెడ్ మీదే పనుకొని ఉండాలి, లేకపోతే చాలామందికి వచ్చే అపోహ ఏంటంటే అసలు స్పైన్ సర్జరీ ఒకసారి అయిపోతే మంచం మీదకే పరిమితం అయిపోతాము, ఇట్లాంటి ఆలోచనలు ఎక్కువ ఉంటాయి. అట్లాంటివన్నీ లేవు, ఇప్పుడు సేఫ్ అయిపోయింది సర్జరీ ప్రొసీజర్స్ కాబట్టి. సో ఆపరేషన్ చేసి నెక్స్ట్ డే నడిపించడము, 2-3 రోజుల్లో ఇంటికి డిశ్చార్జ్ చేయడం కూడా జరుగుతూ ఉందన్నమాట. సో ఇప్పుడు మనం ఆపరేషన్ ఏమవుతుందని భయపడి చాలామంది మసాజ్లు, ఎక్సర్సైజ్లు ఈ అనవసరమైన చేయించుకొని లాస్ట్ స్టేజ్లో రాకండి. దీని గురించి అవగాహన డెవలప్ చేసుకోండి. అంటే ఫర్ ఎగ్జాంపుల్ వెన్ను నొప్పి అంటే మీకు ఎలా ఉంటుంది, వెన్నుపూస నొప్పితో పాటు కాళ్ళు లాగినట్టు అనిపించడము, జోములు వచ్చినట్టు అనిపించడము, తిమ్మిర్లు వచ్చినట్టు అనిపించడము, లేకపోతే మూత్రంలో ఇబ్బంది రావడము, నడవలేకపోవడము, పాదం వీక్నెస్ రావడం, వేళ్ళ కదలికల్లో ఇబ్బంది రావడము, సో ఇట్లాంటివన్నీ డెవలప్ అవుతా ఉన్నాయంటే ఆ స్టేజ్లో భయపడొద్దు, రండి. ఇప్పుడు మనకు అడ్వాన్స్ టెక్నాలజీస్ ఉన్నాయి. అంటే మనం శాంతం గారు ఎండోస్కోపీ చేయలేకపోయాం, ఎందుకంటే ఫ్రాక్చర్ లాంటిది కూడా ఉండే, ఇన్స్టెబిలిటీ అంటాం, దాన్ని ఫిక్స్ చేయాల్సి వచ్చింది స్క్రూ రాడ్ వేసి. కానీ ఇప్పుడు వచ్చే చాలా మందిలో ఓన్లీ డిస్క్ ఉన్నట్టయితే ఎండోస్కోపీ ప్రొసీజర్ అంటే ఏంటి అంటే మనం యాక్చువల్లీ శాంతం గారు ఎండోస్కోపీ చేద్దామని ప్లాన్ చేసాం, కానీ ఇన్స్టెబిలిటీ ఉండే ఎక్స్రేలో, అందుకే ఫిక్స్ చేయాల్సి వచ్చింది. ఎండోస్కోపీ డిస్క్ తీయడంతో పాటు ఫిక్సేషన్ కూడా చేయాల్సి వచ్చింది. కొంతమందిలో ఈ ఇన్స్టెబిలిటీ లేదు, ఆ మూమెంట్స్ లేవు, ఎముకల్లో కదలిక లేదు అంటే ఓన్లీ ఎండోస్కోప్ వేసి డే కేర్ ప్రొసీజర్ లాగా ఇన్సిషన్ లేకుండా, స్కిన్ ఇన్సిషన్ 1 సెంటీమీటర్ కంటే తక్కువ ఇన్సిషన్లో డిస్క్ అనేది రిమూవ్ చేసి కుట్లు ఉండవు, అనస్థీషియా కూడా ఇవ్వం. ఆపరేషన్ థియేటర్లో కూడా మనతో మాట్లాడుతూ ఉంటారు, పేషెంట్ అయితే ఉంటారు, నాతో మాట్లాడుతూ ఉంటారు, పెయిన్ వస్తుందా లేదా, ఇంప్రూవ్మెంట్ ఉందా లేదా ఇమీడియట్గా అర్థమైపోతుంది మనకి. సో ఇట్లాంటి మనం ఇప్పుడు ఎండోస్కోపీ కూడా చేయడం జరుగుతూ ఉందన్నమాట. సో మనం అనుకున్నట్టుగా ఇప్పుడు ఎండోస్కోపీ అనేది అందరిలో చేయలేం, కొంతమందిలో ఎండోస్కోపీ చేయాలి, కొంతమందిలో ఫిక్సేషన్ చేయాలి. సో ఎవరు ఏంటి అనేది ప్రొఫైల్ని చూసి, పేషెంట్ ప్రొఫైల్ని చూసి డిసైడ్ చేస్తాం అనమాట, ఏదైతే బాగుంటుంది, బెటర్ రిజల్ట్స్ ఉంటాయి అనేది. సో శాంతమ్మ గారిలో ఎండోస్కోపీ మనం అనుకున్నాం, కానీ సమస్య పెద్దగా ఉండడం వల్ల ఎండోస్కోపీ కాకుండా ఫిక్సేషన్ అనేది చేయడం జరిగింది. రిజల్ట్స్ హ్యాపీగానే ఉన్నాయి. మనం ఇంకా ఏంటంటే 3 నెలలు 4 నెలలు ఇంకా ఇంప్రూవ్మెంట్ వచ్చి నడక పూర్తి స్థాయిలో రావాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటా ఉన్నా. సర్జరీ వర్క్ సక్సెస్ఫుల్ అయింది.
కానీ చాలామంది ఇలాగే చెప్పినారు, చేయించుకుంటే నువ్వు మంచంలో పడవచ్చు అని ఆ విధంగా కూడా చెప్పినారు. చెప్తే భయపడి సర్లే ఏమన్నా కానీ నేను ఇంకా చేయించుకుంటాను, నాకు కాలు అసలు ఇట్లా అయిపోతుంది అని ధైర్యంగా వచ్చేసేసిన. వచ్చేస్తే అసలు నిశాంత్ రెడ్డి సారు చెప్పినాడు, నేను ఒక అడ్రస్ రాసిస్తాను, మీరు పోండి హైదరాబాద్కు అని చెప్పినాడు. చెప్తే సార్తో రాపించుకొని వచ్చినాము. వచ్చిన తర్వాత సారు చూపిస్తే సార్ మేము కూడా జాయిన్ కాండి, ఏం ఇబ్బంది ఉండదు మీకు, ఏం కాలు వస్తుంది, సామాన్యంగా రావచ్చు అని చెప్పినాడు సార్ కూడా. అలా పడిపోవడం అంటూ జరగదు, ఆపరేషన్ చేస్తే ఇంప్రూవే ఉంటుంది కానీ ఎంతవరకు వచ్చేది నేను కూడా చెప్పలేను అన్నాడు సారు. చాలా బాగా చేసినాడు సార్కు మరీ మరీ కృతజ్ఞతలు. నా నొప్పి లేదు, నొప్పి లేకుండా పోయింది, కాలు కూడా బాగానే ఉంది.
సార్కు నేను చెప్పాలనుకున్నాను కృతజ్ఞతలు మరీ మరీ చెప్తున్నాను సార్. సార్.